Praise Lord. దేవుని వాక్యం నుండి యెషయా గ్రంథము 9వ అధ్యాయము 6వ వచనం చదువుకుందాం. ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను. క్రిస్మస్ పండుగ అనగానే క్రిస్మస్ ఎప్పుడు, క్రీస్తు పుట్టిన డేట్ ఎప్పుడు, 25వ తారీఖా కాదా, చాలా తర్జన భర్జన జరుగుతుంది. దేవుడికి పుట్టుక లేదు, దేవుడికి ఆరంభము పుట్టుక లేదు. దాని గురించి మనకు చర్చ ఎందుకు? దేవుడు మనకి అనుగ్రహించబడ్డాడు. ఏలయనగా మన కుమారుడు అనుగ్రహించబడ్డాడు. పరిశుద్ధాత్మ దేవుడు అనుగ్రహించబడ్డాడు పెంతెకోస్తు దినం నాడు. పరిశుద్ధాత్మ దేవుడు పుట్టడము పెంతెకోస్తు దినం రోజు కాదు. ఎందుకంటే మనం పాత నిబంధన గ్రంథంలో కూడా పరిశుద్ధాత్మ దేవుడి ఉనికిని మనం చూస్తాం. కాబట్టి దేవుడి పుట్టుక గురించి మనకి ఎంత తర్జన భర్జన అవసరం లేదు. దేవుణ్ణి ఆరాధించడం ముఖ్యం. క్రిస్మస్ పండుగ అనగానే చాలా దాన ధర్మాలు, చాలా సువార్త సేవ, పేదలను కనికరిస్తున్నారు, విధవరాలను దర్శిస్తున్నారు, చిన్నపిల్లలకి దానాలు చేస్తున్నారు. ఇది క్రిస్మస్ పండుగ రోజుకు మాత్రమేనా? డిసెంబర్ నెలకి మాత్రమేనా క్రిస్మస్ పండుగ? క్రిస్మస్ పండుగ అంటే సంవత్సరం అంతా చేసుకోవాల్సిన పండుగ. ప్రతి ఒక్కరిని, మన చుట్టూ ఉన్న వారిని సంవత్సరం అంతా మనం దయదల్చాలి. సంవత్సరం అంతా వారి గురించి మనం శ్రద్ధ కలిగి ఉండాలి, వాళ్ళకి సువార్త భారం కలిగి ఉండాలి. కాబట్టి ఈ విషయం జ్ఞాపకం చేసుకొని దేవుని స్తుతిస్తూ ఒక మంచి పండగ సెలబ్రేట్ చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన యేసయ్య, నీవు మాకు అనుగ్రహించబడినందుకు వందనాలు. నీ పరిశుద్ధాత్మ ద్వారా మమ్మల్ని నడిపిస్తున్నందుకు వందనాలు. నీకు ఇష్టమైన వారిగా మమ్మల్ని చేసుకొనమని యేసునామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.